సార్ నమస్తే అండి.
నమస్తే మేడం.
సార్, దీని ముందు వీడియోలో మనము ప్లెయిన్ సారీస్ చూసాం కదా, ఇప్పుడు ఏంటి సార్ ప్లెయిన్ సారీ బ్లౌజ్ కలిపి ఉన్నాయి?
ఇది అంతా కూడా డిజైనర్ ప్లెయిన్ సారీస్కి డిజిటల్ ప్రింట్ బ్లౌజులు అండి. మొత్తం అన్ని కూడా same combination, opposite matching combination, digital print కాంబినేషన్లో మనకి చీర జాకెట్ ఉందండి.
స్టార్టింగ్ ఎంత ఉంటాయి సార్?
స్టార్టింగ్ 250 రూపాయల నుంచి స్టార్టింగ్ అండి. చాలా ఎక్సలెంట్ మ్యాచింగ్స్, ఎక్సలెంట్ సారీస్ అండి.
అంటే సార్, మేము సపోజ్ ఇక్కడ 7 ఉన్నాయి, ఈ 7 తీసుకుంటే సరిపోద్దా? బిల్ ఎంత చేయాలి?
మినిమం బిల్ అయితే 5,000 కంపల్సరీగా చేయాలండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా మనది బుకింగ్ అయితే చేస్తాము. మనకి వచ్చేసరికి ప్రతిదీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. ఇందులో సారీస్ అలా ఉంటాయి, కలర్ మ్యాచింగ్స్ అలా ఉంటాయి, సూపర్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. చీర జాకెట్ ఈ ప్రైస్లో ఎక్కడ మీద వచ్చేసరికి ప్లెయిన్ ఫించ్ క్వాలిటీ మీద మనకి డిజిటల్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. ఇలా మనకి 250 రూపాయలు అండి.
చీర జాకెట్.
చీర జాకెట్.
అబ్బా, ప్లెయిన్ సారీకి మన
ఇలా చికెన్ వర్క్ కలంకారీ బ్లౌజ్ అండి.
ఇది సూపర్ క్వాలిటీ అండి. అంటే మళ్ళీ తక్కువ ప్రైస్ లో అంటే బ్లౌజ్ మంచిది కాదు అనుకోకండి.
మన బ్లౌజే 75 రూపీస్, 75
ఇది ఓపెన్ చేయండి సార్ బ్లౌజ్ కూడా.
1 మీటర్ బ్లౌజ్ అండి ఇది. అంటే మళ్ళీ 80 పాయింట్ల బ్లౌజ్ కట్ట కాదండి. 1 మీటర్ బ్లౌజ్ ఫుల్ హ్యాండ్స్ పెట్టి మరీ కుట్టించుకోవచ్చు అండి ఇది.
ఇంకొక పొర కూడా ఓపెన్ చేయండి సార్. చూడండి, నేను దూరం నుంచి కూడా చూపిస్తాను. అదిగో మీటర్ వస్తుందండి కరెక్ట్గా. ప్రతి సారీకి బ్లౌజ్ కూడా మీటర్ ఉంటుంది ఖచ్చితంగాను.
చీర ఏమో 5.5 వస్తుందండి. అలా మనకి చీర జాకెట్ కలిపి 250 రూపాయలు అండి ఇది.
భలే ఉన్నాయండి, బయటికి కట్టుకుని వెళ్ళొచ్చు. చూడండి అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి.
కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్ కలర్స్ ఉంటాయండి. మొత్తం అన్ని కలర్స్ చూడొచ్చు మొత్తం.
చూడండి అసలు ఈ సారీ అయితే భలే ఉంది. రెడ్కి కలంకారీ బ్లౌజు 250 రూపాయలకి అసలు ఏమీ రావు నన్ను అడిగితే. భలే ఉన్నాయి ఈ సారీస్ చూడండి, ఎక్కడికక్కడ మ్యాచింగ్ ఉన్నాయి బ్లౌజులు కూడా. ప్రతి సారీకి కూడా బ్లౌజు తక్కువ ప్రైస్ అనుకోకండి, మళ్ళీ చెప్తున్నాను, సూపర్ క్వాలిటీ అన్నమాట.
ఇది వచ్చేసరికి ఇది ఒక ఫ్యాబ్రిక్ అండి. ప్లెయిన్ సారీ ఫ్యాబ్రిక్ మారింది. బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే కలంకారీ బ్లౌజ్ కాన్సెప్టే. ప్లెయిన్ డిజైనర్ సారీకి సేమ్ మ్యాచింగ్ కలంకారీ, కామన్ వైట్ మీద కలంకారీ ప్రింట్లు మారుతూ ఉంటాయండి.
ఎంత సార్ ప్రైస్?
250 అండి.
250.
ఆఫ్టర్ ఆఫర్ రేట్ అండి ఇది.
అయ్యి బాబోయ్, భలే ఉన్నాయి సారీస్. డ్యామేజ్ అనుకోకండి.
ఫుల్ ఫ్రెష్ అండి ఇది అంతా కూడా.
ఫ్రెష్.
ఏదైనా మిస్టేక్ అయితే మిస్టేక్ అని చెప్తున్నామండి. ఇది ఫుల్ ఫ్రెష్ అండి ఇది.
ముందే చెప్తాము మేము.
ఇది ఫ్రెష్ ఐటమ్ కి మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. 250 రూపాయలు.
అసలు ఎంత బాగున్నాయో చూడండి, అసలు 1000 రూపీస్ సారీస్లో ఉన్నాయి. ఈ సారీస్ చూడండి, ఇంకా బాగున్నాయి.
మీకు అది షిబోరి క్వాలిటీ అండి సారీ. షిబోరి క్వాలిటీ మీద అలా చికెన్ వర్క్ బ్లౌజ్ వచ్చిందండి. డిజిటల్ బ్లౌజ్ వస్తుందండి. ఇదే టైప్ మ్యాచింగ్ లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ గా బ్లౌజ్ కామన్ మ్యాచింగ్ తో బ్లౌజ్ మ్యాచింగ్ వస్తుందండి. ఇలా ప్రింట్స్ అయితే డిఫరెంట్ గా ఉంటాయి. బ్లౌజ్ ప్రింట్లు అన్ని అలా మ్యాచింగ్లు మారుతూ ఉంటాయి. ఇలా 6 పీసులు సెట్ అండి ఇది. అది ప్రైస్ కూడా మనకి 250 రూపాయలు అండి.
మేము ఎలా తీసుకోవాలి సార్ ఇవి?
అంటే 6 పీసులు సెట్ కన్ఫర్మ్ గా తీసుకోవాలండి.
అంటే సెట్ ఒక
ఇప్పుడు మీకు వీడియోలో కనబడుతున్న సెట్ ఎన్ని అయితే ఉన్నాయో అన్ని సెట్ తీసుకోవాలండి కన్ఫర్మ్.
అంటే ఇప్పుడు ఈ కింద లైన్లో ఉన్న సెట్
6 పీసులు అలా తీసుకోవాలండి.
తీసుకోవాలి.
ఇప్పుడు ఇది ఉందండి ఎగ్జాంపుల్. ఇది చీర అంతా ఇలా వస్తుందండి ప్లెయిన్ సారీ షిబోరి డిజైన్.
అబ్బా చూడండి అసలు ఎంత బాగుందో.
250 రూపాయలకి వస్తుంది మనకి.
ఇలా బ్లౌజ్తో 250 రూపాయలు.
బ్లౌజ్తో సహా.
అంటే మీకు సేమ్ వీడియోలో కనబట్టినట్టు సేమ్ మ్యాచింగ్ వస్తుంది అనుకోకండి. మీకు అలా మారికొలది డిజైన్స్ మారిపోతుంటాయండి బ్లౌజులు. మ్యాచింగ్ బ్లౌజ్ అయితే వస్తుంది. చీర జాకెట్ 250 రూపాయలు అండి.
ఓకే, మనం ఆరు అయితే తీసుకోవాలి సారీస్.
ఆరు.
ఒక్క చీర అయితే 200 ఇలా ఇవ్వరు. చీర జాకెట్ 250 రూపాయలండి, ఒక్కటైతే ఇవ్వరు. ఇలా ఆరు చీరలు తీసుకోవాలి. పైన కనిపిస్తున్న ఐదు చీరలు తీసుకోవాలి.
చూడండి మేడం, డార్క్ మ్యాచింగ్లో క్రంచీ క్వాలిటీ అండి ఇది. క్రంచీ క్వాలిటీలో డార్క్ మ్యాచింగ్ అండి. ఆరు రంగులు వస్తాయి ఇవి. ఆరు రంగులు సెట్ తీసుకోవాలండి. ఆరు రంగులకి మనకి ఇలా matching Kalamkari white work, chicken వర్క్తో ఉన్న వైట్ బ్లౌజ్ అయితే వస్తుందండి. సూపర్ మ్యాచింగ్, ఫుల్ ట్రెండింగ్ అండి ఇది. దీని ప్రైస్ చాలా చాలా ఆఫర్ రేట్ అండి, 330 రూపాయలు.
330.
330 రూపాయలు అండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సారీ వచ్చేటప్పటికి ప్లెయిన్ సారీ, క్రంచీ క్వాలిటీ అండి. చాలా సూపర్ క్వాలిటీ. 5.5 మీటర్ల చీర వస్తుంది. మనకి బ్లౌజ్ కలంకారీ వైట్ బ్లౌజ్ అండి, చికెన్ వర్క్తో.
అవును.
ఇలా ఆరు రంగులు మనకి రెడీగా ఉన్నాయండి.
సార్, మేము ఇప్పుడు ఈ ఆరు తీసుకోవాలా?
ఆరు సెట్ తీసుకోవాలండి. అలాగే మినిమం పర్చేస్ 5,000 అయితే కంపల్సరీ చేయాలండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా బుకింగ్ ఉందండి మన దగ్గర. ఇది క్రంచీ క్వాలిటీలోనే ఆల్ కలర్స్ అండి. మనకి ఇలాగా అన్నిటికి మనకి మ్యాచింగ్ బ్లౌజ్ అయితే వస్తుందండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. క్వాలిటీ కానీ, డిజైన్ కానీ, మ్యాచింగ్ కానీ ప్రతిదీ కూడా. చీర వచ్చేసరికి 5.5 మీటర్లు వస్తుందండి. 5.5 టు 6 కూడా రావచ్చండి ఇందులో చీర. అలాగే మనకి బ్లౌజ్ డిజిటల్ బ్లౌజ్ వస్తుంది. ఇలా చీర జాకెట్ వచ్చి మనకి 330 రూపాయలు అండి.
330.
330. మ్యాక్సిమం చీర కూడా 6 మీటర్లే వచ్చేయచ్చండి, ఈ సెపరేట్ బ్లౌజ్ కాకుండా.
అవును.
మనకి అలా ఇది డిజిటల్ బ్లౌజ్తో కలిపి 330 రూపాయలు అండి. ఆఫర్ కొద్ది రోజులేనండి, స్టాక్ ఉన్నంత వరకే.
అవును.
తొందరగా ఆర్డర్ చేసుకోవచ్చండి ఇది.
చాలా మంది అడిగారండి ఇలాగా ప్లెయిన్ సారీ బ్లౌజును, అందుకే తీసిన వీడియో. చూడండి ఎంత
మీరు ఎంత తొందరగా ఆర్డర్ చేసుకుంటే అంత తొందరగా మీకు స్టాక్ దొరుకుద్దండి.
చాలా బాగున్నాయండి ప్లెయిన్ శారీస్. కట్టుకుంటే లుక్ అయితే అదిరిపోతుందండి. చూడండి, అసలు ఈ ప్రైస్లో మన ఓల్పల్లి హోల్సేల్ షాప్లో తప్ప బయట ఎక్కడ నిజంగా దొరకవండి.
ఇది జిమ్మిచ్చు క్వాలిటీ మీద సీక్వెన్ వర్క్ అండి ఇది. అంటే మీకు సీక్వెన్ వర్క్ అంటే ఇలా థ్రెడ్ వర్క్ వచ్చి చిన్న మిర్రర్ వస్తుందండి.
అవును, చూడండి, మేము మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాము.
ప్రతిదీ కూడా ఇలా సీక్వెన్ వర్క్ మీద మిర్రర్ వస్తుంది.
లైన్స్,
దీని ప్రైస్ వచ్చేసరికి చీర జాకెట్ 350 రూపాయలు అండి ఇది.
350.
350. చీర 6 మీటర్లు వస్తుందండి, కానీ మళ్ళీ డిజిటల్ బ్లౌజ్ వస్తుంది.
చూడండి బ్లౌజ్ ఎంత బాగుందో. ఇది ఒకసారి ఓపెన్ చేయండి సార్. బ్లౌజ్ మీకు 80 సెంటీమీటర్లు అనుకుంటారు, అలా ఏముండదండి, ఎప్పుడు కూడా మీటర్ అండి.
మీటర్ అండి ఇది.
ఇది మనకి చీర 6 మీటర్లు వస్తుందండి.
Okay sir.
కానీ దానికి ఇలా డిజిటల్ బ్లౌజ్ వచ్చిందండి, కలంకారీ బ్లౌజ్.
అది ఇంకొక పొర కూడా ఓపెన్ చేయండి సార్.
ఇది మనకి 3/4 కూడా పెట్టుకోవచ్చండి, హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ కూడా పెట్టుకోవచ్చండి.
చూడండి, 80 సెంటీమీటర్లు కాదు, మీటరు.
అంత పెద్ద బ్లౌజ్ ఇది. మనకి చీర జాకెట్ 350 రూపాయలు అండి ఇది.
అసలు చూడండి,
ఇది స్టాక్ కొద్దిగా ఉందండి. ఎంత తొందరగా ఆర్డర్ చేసుకుంటే అంత తొందరగా మీకు ఈ డిజైన్ అన్నది అవైలబుల్ గా దొరుకుతుందండి.
ఇప్పుడు అందరూ కూడా ఇలానే కట్టుకుంటున్నారండి. చూడండి అసలు ఈ సారీ అయితే భలే ఉందండి బాబు. అసలు ఈ సారీ ఏంటి, ఈ సారీ కూడా చూడండి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. ఇగో గ్రీన్ కలర్ చూడండి, పింక్
పింక్ కలర్, మనకి ఎలా 6 కలర్స్ అలా ఉంటుందండి మ్యాచింగ్ సెట్ ఇది.
భలే ఉన్నాయండి.
350 రూపాయలు తీసుకోవాలి, సెట్ తీసుకోవాలండి కన్ఫామ్గా.
సార్ మేము ఈ 6 తీసుకోవాలా? ఓకే, మనం ఈ సెట్ తీసుకోవాలి 6 కూడా 350 రూపీస్.
మేడం ఇది వచ్చేసరికి ఫాయిల్ ప్రింట్ అండి. ఇది ఫాయిల్ ప్రింట్ అండి. ఇదంతా కూడా డిజైన్స్ అయితే చీర చీరకే ఫాయిల్ ప్రింట్ మారుతూ ఉంటుందండి. అలాగే దీని మ్యాచింగ్ చికెన్ వర్క్ బ్లౌజ్ వస్తుంది, డిజిటల్ చికెన్ వర్క్ బ్లౌజ్ వస్తుంది మ్యాచింగ్. మనకి ఇలా చీర జాకెట్ వచ్చేసరికి 250 రూపాయలు అండి. ఇది కలర్ సెట్ ఇంచుమించు 6 రంగుల నుంచి 8 రంగుల దాకా సెట్ ఉంటుందండి. అంటే మ్యాక్సిమం 8 రంగులు అనుకోండి, 8 రంగులు సెట్ ఉంటుంది. ఇలా సెట్ తీసుకోవాలి, 250 రూపాయలు అండి.
250.
250. ప్రతిదీ ఇలా డిజిటల్ బ్లౌజ్ మ్యాచింగ్ వస్తుందండి, చీర జాకెట్ అండి.
సార్ ఇక్కడ 7 ఉన్నాయి, 7 చీరలు మేము తీసుకోవాలా?
అవును మేడం, 7 కాదండి, మ్యాక్సిమం 8 రంగులు కానీ 6 రంగులు కానీ అలా సెట్ ఉంటుందండి. మన కలర్ సెట్టింగ్ అవ్వడం బట్టి అలా సెట్ ఉంటుందండి.
మీరు వీడియో కాల్లో చూపిస్తారు కదా సార్?
మనం వీడియో కాల్లో మన ఛానల్లో వీడియో కన్ఫర్మ్గా ఉంటుందండి. ఒకవేళ మనం ఇది ఏ విధంగా సెట్లు వస్తాయి అన్నది అన్ని క్లియర్గా మనం మన ఛానల్లో పోస్ట్ పెట్టాకే తర్వాత మనకి ఆ లింక్ అయితే షేర్ చేస్తాం మన కస్టమర్లకి. దీని ప్రైస్ 250 రూపాయలు. మనకి ఇలా ఈ బ్లౌజ్ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్లు అన్నీ కూడా చాలా మినిమం స్టాక్తో ఉన్నాయండి. ఎంత తొందరగా ఆర్డర్ చేసుకుంటే అంత తొందరగా అండి. ఇది చాలా ఆఫర్ రేట్ అండి ఇవన్నీ కూడా.